నేనే ఇంటికెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటా. జరుగు బావా.
రాము బాధపడకరా. రే రాము,
ఏం మాయా?
రేపు పొద్దున్న లేబర్ నెట్టాను, పొలంలోకి బేగొచ్చే రాపు తీయాల.
వెళ్ళిపోతున్నావన్నయ్య, లోనకి రా.
ఏంటమ్మా ఏంటి సంగతులు?
ఏంటన్నయ్య, సీత చదువు ఎంతవరకు వచ్చింది?
ఇంకో 6 నెలల్లో చదువు అయిపోద్దమ్మా.
ఏంటి బాబాయ్, అమ్మాయికి సంబంధాలు చూడలేదా?
సంబంధాలు చూడటం ఏంటమ్మా, అది పుట్టిన వెంటనే రాంగుడికి ఇచ్చేస్తాం అనుకున్నాం.
ఏటి మాయా, ఏటేటి అంటున్నావు?
ఒరే, మన బంధం బంధుత్వం ఎప్పుడు ఇలా కలిసి ఉండాలంటే మా సీతను పెళ్లి చేసుకోవాలరా.
అది పుట్టినప్పుడే నాకు పెళ్ళం పుట్టింది అనుకున్నారా?
అవునరా.
అయినా మాకు ఇష్టం ఉండక్కర్లేదమ్మా.
అదేంట్రా, సీత అంటే నీకు ఇష్టమే కదా?
అదొకప్పుడు మాయా, ఇప్పుడు కాదు. నేను ఇష్టపడినప్పుడు ఉన్నట్టుగా సీత ఇప్పుడు లేదు మాయా.